ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి ముఖ్యమైన గమనిక. అలా చేస్తే రేషన్ కార్డులు రద్దు అవుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ అలర్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల ఇళ్లకు రేషన్ సరుకుల పంపిణీ చేస్తున్నామని, రాష్ట్రంలో ప్రతి నెల 29,762 రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేస్తున్నామన్నారు. దేశంలోనే 96.5% ఈకేవైసీ పూర్తి చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ నెల 15 నుంచి అన్ని జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందన్నారు. ఎవరైనా 3 నెలలు వరుసగా రేషన్ తీసుకోకుంటే రేషన్ కార్డు రద్దు అవుతుందని అన్నారు. 3 నెలల పాటు రేషన్ తీసుకోకపోతే కార్డు పనిచేయదని, దగ్గరలోని సచివాలయానికి వెళ్ళి సమాచారం ఇస్తే కార్డును మళ్ళీ యాక్టివేట్ చేస్తారన్నారు. రాష్ట్రంలో 4.42 కోట్ల మందికి ప్రతి నెల రేషన్ పంపిణీ చేస్తున్నారని, మొదటి విడతలో 97.59 లక్షల మందికి దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చామన్నారు. గిరిజన ప్రాంతాల్లో 5 కేజీల సిలిండర్కు బదులుగా 14.2 కేజీల సిలిండర్ను ఇస్తున్నామన్నారు.